ఇప్పుడు వచ్చేసి ఈ చట్నీ చేసే తయారీ విధానం అయితే చెప్తానండి. ఈ చట్నీ వచ్చేసి మామిడికాయ చట్నీ. చూసేయండి ఒకసారి. ఈ చట్నీ చేసే తయారీ విధానం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ నేను. ఇది వచ్చేసి వైట్ రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి కాంబినేషను మామిడికాయ చట్నీ. ఓకేనా? ఇప్పుడు అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను మామిడికాయ చట్నీ అయితే చేస్తున్నా ఫ్రెండ్. చూడండి, ఒక కప్పు మామిడికాయలండి, మరొచ్చేసి కారము, ఉప్పు, తెల్లవాయలు, జీలకర్ర ఆవాలు, కరివేపాకు అండి, వెండి కరివేపాకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఐటమ్స్ అయితే చెప్పేశాను. ఇంకా ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఈ ముక్కలన్నీ దీంట్లో అయితే వేసుకుందాం. ఇలా అయితే వేసుకుందాం అన్నీ. ఇలా అయితే వేసుకున్నాం కదండి. ఉప్పు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. కారము రెండు స్పూన్ల కారము, తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అదో చూడండి, కారం రెండు స్పూన్ల కారం, చిన్న స్పూన్లు రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. ఈ మామిడికాయలు వచ్చేసి రెండు మామిడికాయలు అండి ఇవి, బెంగళూరు మామిడికాయలు ఇవి, పచ్చివి. నేను అవే వాడతానండి చట్నీకి. అవి రౌండ్గా ఉంటాయి కదండి మామిడి పండ్లు, అవైతే అంత టేస్టీగా ఉండదండి చట్నీ. ఈ బెంగళూరు కాయలు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం తెల్లవాయలు అయితే ఇన్ని వేద్దాము. ఇవి వచ్చేసి ఇంకా వేసేసాం కదండి. ఇవి వచ్చేసి తిరువాతకి ఇంకా ఈ రెండు అయితే పెట్టేద్దాము. ఇవి వేసేసాం కదా, మిక్సీ అయితే పట్టేసుకుందామండి. ఇది చూడండి, మూత అయితే పెట్టేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పడదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ అంతా. ఇప్పుడు మనం వచ్చేసి ఇంకా తిరువాత అయితే పెట్టుకుందాము. నేను నూనె అయితే చూపించలేదు కదండి తిరువాత కోసం. ఇంత నూనె అయితే తీసుకోవాలి, ఒక మూడు స్పూన్ల నూనె అయితే తీసుకోవాలి తిరువాతకి. ఇప్పుడు వచ్చేసి మనం తిరువాత అయితే పెట్టుకుందాము. ఈ చిన్న తెల్లవాయలు ఉంటుంటాయి కదండి, ఇవి వచ్చేసి ముక్కలుగా అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ముక్కలు చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఇలా అయితే ముక్కలు చేసుకోవాలి. ఇలా అయితే అన్ని ముక్కలు అయితే చేసుకుందాం. చేసుకున్న తర్వాత అయితే మనం తిరువాత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ముక్కలు చేసుకోవాలి. చూడండి, ఇలా ముక్కలు అయితే చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ ముక్కలు ఉంటాయి కదండి, ఈ తిరువాత గింజల్లో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్.
పొయ్యి అయితే వెలిగించుకుందాం ఫస్ట్. చూడండి, ఇలా అయితే వెలిగించాం కదా. ఇంకా ఈ ఆయిల్ అయితే వేసుకుందాము. మీకు చూపించాను కదండి, కొన్ని వాటర్ అయితే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. మనం తర్వాత గిన్నెలు అయితే తీసుకుందాం. ఇంకా చూడండి, ఇది మజ్జిగ మిరకాయ అండి, ఏంచినేది, ఇదైతే వేసుకుందాం. దీంట్లో తుంచి అయితే వేస్తున్నా చూడండి ఇలాగా. ఇప్పుడు మనం తిరువాతలోకి అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. మొత్తంగా అయితే వేసేద్దాం. ఇలా అయితే కలపాలండి. చూడండి, కొంచెం బాగా అవ్వాలి ఇది. చూడండి, ఇలా చూసారా, ఇలా చూపిస్తాను ఒక్కసారి మీకు. చూడండి, ఇలా అయితే అవ్వాలి. అయ్యిందండి. ఇంకా వచ్చేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఈ చట్నీ అయితే దీంట్లోకి వేసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది కలిపేద్దాం. ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఇది చూడండి, చట్నీ అయితే ఎలా రెడీ అయిపోయిందో మామిడికాయ చట్నీ. మీకు రాదని ఏమి కాదు అండి, నాకు నాకు వచ్చేటివి అయితే నేను పెడుతున్నా. మీకు రాదని ఏమి కాదు, ప్రతి ఒక్కరికి వస్తుంది ఈ చట్నీ. కానీ నాకు వచ్చినట్టయితే నేను పెడుతున్నా ఫ్రెండ్స్. నేను ఇలాగే చేసుకుంటాను ఇంట్లో. మరి వచ్చేసి అయితే మేము గిన్నెలోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మామిడికాయ చట్నీ అండి. చూసేయండి, ఈ అన్నం వేడివేడి అన్నంలోకి ఈ చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. మీరు ఒకసారి చేసుకొని అయితే చూడండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, వైట్ రైస్, వేడి వేడి వైట్ రైస్, మరో వచ్చేసి చట్నీ అండి, మామిడికాయ చట్నీ, సూపర్ కాంబినేషను. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.